హలో ఎవ్రీవన్, మేమైతే వైజాగ్ డే టు ఈవినింగ్ అయితే సింహాచలం వెళ్ళాము.
శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీనరసింహ,
మేమైతే లాస్ట్ దర్శనానికి వెళ్ళాం అనమాట. 8:30కి. 7కి అయితే గుడి అయితే క్లోజ్ చేసేస్తారంట, నైవేద్యం పెడతారంట సింహాద్రప్పన్నకి.
మధురానువులో నన్ను కన్నీళ్ళొక్కే జ్వాలా నరసింహ,
తర్వాత అయితే 8:30కి ఓపెన్ చేస్తారు. ఈ ఇన్ఫర్మేషన్ అయితే చాలామందికి తెలియదు కదా, అందుకే యూజ్ అవుతుందని చెప్పేశాను.
శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీనరసింహ, madugula నన్ను కన్నీళ్ళొక్కే జ్వాలా నరసింహ,
మాకు కూడా తెలియదండి ఫస్ట్లోని. 7కి అయితే మేము వెళ్ళి అలా వెయిట్ చేసామన్నమాట, అందుకే తెలిసింది మాకు కూడా. ఈ టైంలో వస్తే మాత్రం మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మేమైతే ఆగస్ట్ 15th వెళ్ళాము సింహాచలం, మళ్ళీ ఈ రోజైతే వెళ్ళడం అనమాట. 8కి అయితే వెళ్ళాం టెంపుల్కి, 8:30 వరకు అయితే వెయిట్ చేసాము. అప్పటికి పిల్లలకైతే తినిపించేసాము ఆ గ్యాప్లోని. తర్వాత అయితే గుడి ఓపెన్ చేశాక దర్శనం అయితే చేసుకున్నాం. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేము సింహాద్రప్పని చాలా బాగా చూసాం. ఎప్పుడు కూడా తోసేస్తూ ఉంటారు కదా, కానీ ఈసారి అలా కాదు, చాలా నిదానంగా వెళ్ళాం అనమాట. తర్వాత అయితే బయటకు వచ్చేసి నెక్స్ట్ ఏముంటుంది ఘట్టం, అందరికీ ఇష్టమైన ప్రసాదాలు. ఎప్పుడు ఆ టైంలో పులిహోర అయితే ఉండదు, కానీ ఆ టైంలో అయితే పులిహోర ఉందంట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. అందరం ఒక్కొక్క ప్యాకెట్ తీసేసుకొని తినేసాం అనమాట. తర్వాత అయితే కొన్ని పిక్స్ అయితే తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మా ఊరైతే మాడుగులు అయితే వచ్చేసామండి. అంతే వీడియో. Bye guys.